ఈరోజు దేవుని వాక్యము హెబ్రీ పది ముప్పై ఆరు. మీరు దేవుని చిత్తమును నెరవేర్చినవారై వాగ్దానము పొంది నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చాలని అనుకుంటున్నామనంటే మనలో ముఖ్యమైనది ఏం కావాలనంటే ఓరిమి. అంటే మనము ఏదో ఒకటి దేవుడి చిత్తంలో ఉన్న నెరవేర్చాలని మనము ప్రయత్నిస్తున్నప్పుడు ఆ చిత్తాన్ని నెరవేర్చనికే చాలా కష్టంగా ఉంటుంది. అని అంటే ఈ లోకంలో ఒక దేవుని పనిని మనం చేయాలనుకుంటే ఆ పని చేయకుండా ఉండుటకు సాతాన్ అనేది శోధిస్తూనే ఉంటుంది. ఆ పని జరగకుండా ఉండుటకు, విజయం రాకుండా ఉండుటకు సాతాను శోధిస్తున్నప్పుడు చాలామంది పడిపోతూ ఉంటారు. ఆ విధంగా పడిపోకుండా ఒకవేళ నీకు సక్సెస్ కాకపోతే ఓపికతో కలిగి ఉండి మరి ఒకసారి ప్రయత్నించి మరి ఒకసారి ప్రయత్నించినట్లయితే మనకి విజయం అనేది ఉంటుంది. మరి ఆ విధంగా మనం చేసినట్లయితే దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ ఉంటాం. ఈ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే మనలో కావాల్సినది ఓపిక. మరి ఆ ఓపికని కావాలి అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ ఓపికను అనేది మనలో ఉంచుతాడు. మరి ఆ ఓపిక కలిగి దేవుని చిత్తాన్ని నెరవేర్చుదామా? దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.